Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో కైగల్ వాటర్ ఫాల్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఇది ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఏమనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే నేనైతే చెప్తాను. ఇది నియర్ పలమనేరు దగ్గర అయితే ఉంది. పలమనేరు నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంది. బైరెడ్డి గారిపల్లి మీదుగా వెళ్తే అక్కడ బైరెడ్డి గారిపల్లి నుంచి దగ్గరలో ఉందన్నమాట ఇది కైగల్ వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్ చూసేకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే గత పది సంవత్సరాల ముందు ఒకసారి అయితే వెళ్ళా నేను నేను మా ఫ్రెండ్స్, మా అన్న అందరూ కలిసి ఒకసారి అయితే వెళ్ళాము. కానీ అది ఇంతగా గుర్తుపెట్టుకున్న కారణం ఏమంటే, అప్పుడు కైగల్ వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు బైక్ స్కిడ్ అయి పన్నామన్నమాట. అప్పుడైతే దెబ్బలు బాగా తగిలినాయి. అంటే నాకు కాదు, మా అన్నకు వాళ్ళకు. కాబట్టి ఇదైతే బాగా గుర్తుంది అనమాట నాకు కైగల్ వాటర్ ఫాల్స్. తర్వాత ఈ కైగల్ వాటర్ ఫాల్స్కి ఎంటర్ అయినప్పుడు ఇలా ఉంటుంది. కానీ మీరు కైగల్ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఎంతసేపటికి సండే మాత్రమే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే సండే అయితే అక్కడ క్రౌడ్ ఉంటుంది అనమాట. ఏదైనా కానీ అంతే కదా, మనము వెళ్ళాలి చూడాలి అంటే క్రౌడ్ ఉన్నప్పుడే అందం కనపడుతుంది అనమాట. క్రౌడ్ లేనప్పుడు, ఏమీ లేనప్పుడు మనం వెళ్ళి చూసినా కూడా పెద్దగా అనిపించదు ఏది కూడా, ఆ ఇంతేనా అనే ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే జనాలు ఎక్కువ వెళ్తుంటారో అదే టైంలో వెళ్తేనే ఏ వాటర్ ఫాల్స్కైనా, పార్కులకైనా, అలాగే ఏ విజిటింగ్ ప్లేసెస్ అయినా క్రౌడ్ ఉన్నప్పుడు ఉండే ఆనందము క్రౌడ్ లేనప్పుడు ఏమీ ఉండదు. అది నాకు తెలిసిన నా ఒపీనియన్. కానీ ఇంకా మీ ఒపీనియన్ ఎలా ఉంటుంది అనేది మీరే తెలియాలి. ఇక్కడ చూడండి, ఈ కైగల్ వాటర్ ఫాల్స్కి అయితే బండు పార్క్ చేసిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్ దాకా నడచాలి ఇప్పుడు క్రౌడ్ ఉన్నప్పుడైతే. అదే క్రౌడ్ లేనప్పుడైతే ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ నడచాలి అంతే. ఎందుకంటే వాళ్ళు వెహికల్స్కి అయితే బ్లాక్ చేస్తారు కాబట్టి. సరేనా, నేను చెప్పాను కదా, కైగల్ వాటర్ ఫాల్స్కు దగ్గరలేకైతే మనమైతే వచ్చేసాం ఇప్పుడే. కైగల్ వాటర్ ఫాల్స్ దగ్గర ఏముంది, ఎలా ఉంది అనేది చూడండి. నేనైతే కైగల్ వాటర్ ఫాల్స్కి వచ్చి ఫ్యామిలీతో వచ్చా, పిల్లల్ని పిలుచుకొని వచ్చా. ఎందుకంటే పిల్లలకు వాటర్ చూస్తే ఆనందం కదా, అందుకని పిల్లల కోసమనే రావడం జరిగింది. ఎలా ఉంటుంది ఏమనేది వాళ్ళు చూడండి, ఏమి స్పీడ్గా పోతున్నారో అక్కడ పోతున్నారు ముగ్గురు వాళ్ళే అనమాట. బ్యాగ్ కూడా వేసుకొని వచ్చారు వాటర్ ఫాల్స్ అంటానే, ఎందుకంటే నీళ్ళల్లో బాగా ఆడుకొని తర్వాత డ్రెస్సులు పాటు చేంజ్ చేసుకుందామని భలే స్పీడ్గా వెళ్తున్నారు. అవైలబుల్ ఇన్ మిరపకాయ బజ్జీలు ఆల్సో, మిరపకాయ బజ్జీలు కూడా దొరుకుతున్నాయి. ఇంకా అక్కడైతే రేణి పండ్లు అయితే చూశారు ఫస్ట్లో. ఇక్కడ చూడండి, ఇది అసలైనది అనమాట ట్విస్ట్. ఇక్కడ దిగేది ఎక్కేదే ఉండేది కథ వాటర్ ఫాల్స్కి వెళ్ళేదానికి. నేనైతే దిగేటప్పుడైతే ఈజీగా దిగేసా, ఎక్కేటప్పుడు నా తిప్పలు నాకే తెలిసినాయి అనుకోండి. అది పక్కన పెడితే మీరంతా ఈ వీడియో అంతా వాచ్ చేయండి, తర్వాత లాస్ట్లో వచ్చి మళ్ళీ కలుస్తాం మీతో.
రే జాగ్రత్త దిగేదేడా అట్లా పోలేమో.
ఎక్కండి.
మాస్క్ వేసుకుంటాడు
దేవుడికి ఏందిరా మాస్క్ వేసినారు వీళ్ళు?
డాడీ. కోతినా ఆ డైలాగ్ పెట్టిన మళ్ళీ ఉంటుంది.
చెప్పాను కదా, దిగేటప్పుడు అయితే ఎట్లా అట్లా దిగేసానని, పైకి ఎక్కేది ఎట్లా ఉందని. చూడండి, పైకి ఎక్కేటప్పుడు ఉందన్నమాట సినిమా. సినిమా అంటే సినిమా కాదు, పైకి ఎక్కితే ఆ కాళ్ళకు నొప్పులకు దానికి ఉంటుంది నా స్వామి రంగా. ఎందుకులే మధ్యలో దరివే, ఇంత అంత కాదు.
ఈ ఎక్స్పీరియన్స్ మామూలుగా లేదు. సూపరో సూపర్.
ఒక గుడ్ ఎక్స్ అడ్వెంచర్ అనే చెప్పాలా.